No risk no heights, no risk no heights అంటే రిస్క్ లేకుండా ఎత్తుకి ఎవ్వరు కూడా ఎదగలేరు. Why risk ఎందుకు కావాలి? ఎందుకంటే ఈ ఈ కోట్ వినండి, the future belongs to the risk takers, not the comfort seekers. చూసారా, భవిష్యత్ అంట ఎవరైతే రిస్క్ తీసుకుంటారో వారి దగ్గరే ఉంటుందంట. కానీ ఎవరైతే సుఖము కోసము సంతోషం కోసం వెతుకుతారో వారికి నిజంగా సంతోషం దొరకదంట, సుఖం దొరకదంట. ఎవరైతే నిజంగా రిస్క్ తీసుకుంటారో జీవితంలో తెగింపు, ఏదైనా తెగించాలి, ఏదైనా ఒక ధైర్యముతో ఒక స్టెప్, ఒక అడుగు వెయ్యాలి అని ఎవరైతే తెగిస్తారో వారే ఉన్నత స్థానానికి, నో రిస్క్ నో హైట్స్ అంటే ఎత్తుకు ఎదగలేరు. ఇంకొక కోట్ ఏంటిదంటే, the biggest risk a person can take is to do nothing. అర్థమైందండి? The biggest risk a person can do is to do nothing అంట. అంటే మీ జీవితంలో ఒక పెద్ద రిస్క్ ఏంటిదంటే ఏమి చేయకుండా ఉండటమే. ఏమి చేయట్లేదు నా జీవితంలో అంటే చప్పట్లు కొట్టడం కాదు. దాన్ని బట్టి మీరే రిస్క్ తీసుకే తీసే వాళ్ళని చూసి ఎందుకంత తెగిస్తావు, ఎందుకంత ధైర్యం చేస్తావు, ఎందుకంత ఖర్చు పెడతావు అని అంటారు. కానీ రిస్క్ తీసుకోకుండా మీరు కంఫర్టబుల్గా మీ బెడ్రూమ్లో సుఖంగా క్షేమంగా ఉన్నవారు కదా. మీరు అనుకుంటుండొచ్చు నాకేం బాధ లేదే, నాకేం కష్టం లేదే అని అనుకుంటున్నారేమో. కానీ జాగ్రత్త, అసలైన రిస్క్ రిస్క్ తీసుకున్న వాళ్ళకి కాదు, కానీ ఏ రిస్క్ తీసుకోకుండా సుఖంగా ఉన్నారు చూడండి, హఠాత్తుగా అపాయము, హఠాత్తుగా తెగులు వస్తుంది, అప్పుడు ఏం చేస్తారు? సో it's always తెగించాలంట. మన జీవితంలో ముందుకు వెళ్ళాలంటే తెగించాలి. నేను నా జీవితంలో నాకు ప్రత్యక్ష సాక్షి ఎవరంటే దైవజనులే. ఎప్పుడు చూసినా రిస్క్ తీసుకుంటానే ఉంటారు, రిస్క్ తీసుకుంటానే ఉంటారు, తెగిస్తానే ఉంటారు. ఇది అవ్వదు అని అంటే అది చేసి చూపిస్తారు. ఇది జరగదు అని పది మంది చెప్పిన ఆయన అంటారు, లేదు నేను చేసి చూపిస్తానంటారు. నిజంగా రిస్క్ తీసుకుంటున్నారు. మేము హైదరాబాద్లో వచ్చిన మొదటి వారము సండే రోజు ఒక ఫస్ట్ సర్వీస్ పెట్టిన, అంటే చర్చ్ స్టార్ట్ అయిన ఫస్ట్ సర్వీస్ తర్వాత కొంతమంది సహోదరులు చెన్నై నుండి వచ్చి అన్నారు, ఏంటంటే ఇంత ధైర్యం చేస్తున్నారు ఏంటన్నా, ఇంత ధైర్యం చేస్తున్నారేంటి, ఇంత రిస్క్ తీసుకుంటున్నారేంటి, మీరు అసలు ముందు వెనకాల చూస్తున్నారా అని కొంతమంది అన్నారనమాట. కానీ అటువంటి వారు ఈరోజు చూసి we are so proud of you brother, we are so proud of you అన్న, ఎంత గొప్పగా దేవుడు మిమ్మల్ని వాడుకుంటున్నాడు అంటే, నేను ఒకటే అంటానండి, ఆత్మీయ రంగంలో కూడా మనం ఒక స్టెప్ విశ్వాసముతో ఒక అడుగు ముందుకు వేస్తే, తెగిస్తేనే మనము ఎత్తుకు ఎదగగలుగుతాము. No risk no heights. ఎత్తుకు ఎదగాలి అని అంటే మీరు సుఖంగా క్షేమాన్ని కోటు కంఫర్ట్ జోన్స్లో కూర్చొని నేను హాయిగా పైకి వెళ్ళిపోతానంటే అది ఇంపాసిబుల్. ఎప్పుడైనా ఏ బిజినెస్ మ్యాన్ని చూసినా, ఏ వ్యాపారస్తుని చూసినా, ఎంత గొప్ప స్థితిలో ఉన్న వారందరూ ఏం చేస్తారంటే తెగించారు, తెగించి ముందుకు వెళ్ళారు. They took risks, they took risks. ఆ రిస్క్ తీసుకోవడం బట్టే ఒక ఒకవేళ మనకి మనం అనుకున్నంత అవుట్పుట్ రాకపోవచ్చేమో, మనం అనుకున్నంత ఎక్స్పెక్టేషన్ ఎదురుచూ అది మనకు రాకపోవచ్చేమో, కానీ but it is better to take risk and fail than to do nothing కదండి. ఒక రిస్క్ తీసుకొని ఫెయిల్ అవటము బెటరే, కానీ అసలు ఏం చేయకుండా క్షేమంగా ఉండటం కంటే రిస్క్ తీసుకోవడమే బెటర్.